ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము ధనస్సు రాశికి శనేశ్వరుడు వక్రస్థానంలో ఉండటం వలన వక్రించిన శని ఎటువంటి రిజల్ట్ ఇస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఈ శనేశ్వరుడు వక్రస్థానంలోకి జూన్ ఇరవయో తారీఖు ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి నవంబర్ పదిహేనో తారీఖు వరకు ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ పీరియడ్లో వీళ్ళు ఉద్యోగపరంగా అభివృద్ధిని సాధించగలరు. అలాగే కీర్తి ప్రతిష్టలు కాస్త వచ్చే అవకాశము ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే తమ కోపాన్ని తాము అదుపులో పెట్టుకోలేరు. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. కాస్త మాట విషయం మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపించినప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అలాగే జారి పడ్డము లేకపోతే కటింగ్స్ అవ్వడము లాంటి ప్రమాదాలు కూడా ఉండే అవకాశం ఉంది. సో జారి అలాంటి అవకాశాలు కూడా ఉన్నాయి, జాగ్రత్త పడండి. మధుమేహానికి సంబంధించిన వాళ్ళు ఎప్పటికప్పుడు కాస్త మీరు చెకింగ్ చేసుకుంటూ ఉండండి, చెకప్ చేసుకుంటూ ఉండండి. మధుమేహంలో ఉన్నవాళ్ళు అంటే షుగర్లో మార్పులు వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఇటువంటివి చేస్తూ ఉండి ప్రతి శనివారము నడకకి ప్రాధాన్యత ఇవ్వండి. శనివారం శనివారము నడకకి ప్రాధాన్యత ఇచ్చినట్టయితే శనేశ్వరుడు అనుకూల ఫలితాలని ఇచ్చే అవకాశము ఉందన్నమాట. అలాగే చిన్నపిల్లలకి నువ్వుల లడ్డూలు ఇవ్వడము, చపాతీలు వే అంటే నువ్వులతో నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ చేసి కాకులకు కుక్కలకు ఆహారంగా పెట్టడము, ఇటువంటివి చేసినట్టయితే శనేశ్వరుడు అనుకూల ఫలితాలని ఇచ్చే అవకాశము ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన విషయాల్ని తెలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.